Hello friends, welcome to my channel Adi Bhilai Pilla. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చి మాకు మంత్లీ కిట్టి పార్టీ ఉంటుందండి. ఎవరింట్లో సీటీ వస్తుంది కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి అంటే కొద్దిగా కిట్టి పార్టీ చేసుకొని వస్తాము. అలా అని మేము బయలుదేరాము. చూడండి, కిట్టి పార్టీలో ఎలా గేమ్స్ ఆడాము, ఎలా ఎంజాయ్ చేసాము మొత్తం మీకు చూపిస్తాను చూడండి. ఈరోజు నా వ్లాగ్లో వచ్చి కిట్టి పార్టీ ఒకసారి చూడండి. అంటే కిట్టి పార్టీ అంటే మీరు ఏదోలా లెవెల్లో వెళ్ళొద్దండి. నార్మల్ స్వీట్ చిన్న కిట్టి పార్టీ, లేడీస్ పార్టీ అన్నమాట. అంటే ఎవరింట్లో సీటీ వస్తుందో వాళ్ళు నాష్టా, చాయ్ అలా అంటే తినిపించేస్తారన్నమాట. గేమ్లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఉంటాయండి. చూడండి, ఈ గేమ్లో అయితే నేనే గెలిచాను, థర్డ్ ప్రైజ్ వచ్చింది నాకు. మళ్ళీ హౌజీలో కూడా నేను అంటే గెలిచానండి. మామూలుగా హౌజీ ఆడాలంటే ట్వంటీ ట్వంటీ రూపీస్ మనం ఇవ్వాలి. వాటిలో మనం అంటే అన్నిటికీ ఒక్కొక్క టెన్ రూపీస్ ఉంటుంది. అయితే నేను నా ట్వంటీ నేను గెలుచుకొని ఎక్స్ట్రా టెన్ రూపీస్ కూడా గెలుచుకున్నానండి. చాలా ఎంజాయ్ చేసాము.
మీకు కూడా ఈ
చూడండి, వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. బాయ్ అండి. ఏమైనా తప్పులు ఉంటే నాకు తెలిసేటట్టు కామెంట్ చేయండి, కంపల్సరిగా కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. అంటే ఇప్పుడే స్టార్ట్ చేసాము కదా, మొత్తం తెలీదు, అందుకని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ అండి. మేము ఎలా ఎంజాయ్ చేసామో ఒకసారి చూసేసేసేయండి. బాయ్.
పసిడి వేకువలు పండు వెన్నెలలు పసితనాలు పరువాల వెల్లువలు కలిపి నిన్ను మలిచాడు ఏమో బ్రహ్మ. పచ్చనైన వరి చేల సంపదలు అచ్చ తెలుగు మురిపాల సంగతులు కళ్ళ ముందు నిలిపావి ముద్దుగుమ్మ. పాలకడలి కెరటాల వంటి నీలేత అడుగు తన ఎదను మీటి నేలమ్మ పొంగెనమ్మా. ఆగని సంబరమా, ఆగని సంబరమా.
వరములన్నీ నిను వెంట పెట్టుకొని ఎవరి ఇంట దీపాలు పెట్టమని అడుగుతున్నవే కుందనాల బొమ్మ. సిరుల రాణి నీ చేయి పట్టి శ్రీ హరిగా మారునని రాసి పెట్టి ఏ వరుని జాతకం వేచి ఉన్నదమ్మా. అన్నమయ్య శృంగార కీర్తనల వర్ణనలకు ఆకారమైన బంగారు చిలకవమ్మా. ఆ రాముని సుమసరమా, ఆ రాముని సుమసరమా. చినుకు తడికి చిగురు తొడుగు పువ్వమ్మా, ఎవరి కనుల చీపి కలవు నువ్వమ్మా. మూవలే మనసు పడు పాదమా, ఊహలే ఉలికి పడు ప్రాయమా. హిందోళంలా సాగే అందాల సెలయేరమ్మ, ఆమని మధువనమా, ఆమని మధువనమా. చినుకు తడికి చిగురు తొడుగు పువ్వమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా. చినుకు తడికి చిగురు తొడుగు పువ్వమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా. మూవలే మనసు పడు పాదమా, ఊహలే ఉలికి పడు ప్రాయమా హిందోళంలా సాగే అందాల సెలయేరమ్మ ఆమని మధువనమా, ఆమని మధువనమా. చినుకు తడికి చిగురు తొడుగు పూవమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా.
సరిగ సా సరిగ సా రి గ మదని సరిగ సా సరిగ సా ని ద మదని సా స ని ని the the మ మ గ మదని రి స ద ని ని the the ని ని గ గ ని ని the the ని ని గ గ స గ మ గ స ని ద ని మ ద ని స ని స గ స ద.